అవతల ఇంకో పార్టీ ఎయిటింగ్. ఉండాలా వెళ్ళిపోవాలా?
అమ్మలుడు అమ్మో.
ఎక్కడికి?
ఏరా, మీకు ఇంకా వీడియో మెసేజ్లు రాలేదా?
ఏంటిది?
అల్లుడు అక్కడ దొల్లగొట్టి దూపం పొగేస్తున్నాడంట.
ఆహా, దూపం అక్కడ ఉంది కానీ వాసన ఎక్కడ వస్తుంది అటు చూడు.
అమ్మని అమ్మ.
మరేమనుకున్నావు?
వీళ్ళెవరు రాంబాబు?
స్క్రీన్ అక్కడే, బొమ్మ ఇక్కడ. ఇదంతా మన సీన్ గడి స్క్రీన్ ప్లే.
నిజమా?
పెళ్ళాలతో మొగుళ్ళకి ఫైట్ బ్లాక్ అక్కడ పెట్టాడు, స్టెప్పులేసే పాపల్ని ఇక్కడ బ్లాక్ చేశాడు.
అబ్బా
ఏంటి స్క్రీన్ ప్లే అదిరిందా?
కాదు, పాపలను చూసి మనసు చెదిరింది.
ఏంట్రా పాపలు ఇంకా రాలేదు?
అడ్వాన్స్ రాత్రే ఇచ్చేసానా అందివే.
నువ్వా?
మిస్టర్ మొగాల్స్, వాయుగుండం తీరం దాటి చాలాసేపు అయింది. ఇంకొక 5 నిమిషాలు మీరు ఇక్కడ ఉంటే అది తుఫాన్లా మారే ప్రమాదం ఉంది. అందుకే ఎవడింటికి ఆడెళ్ళి భోగమెల మాయించుకోండి, ఓకేనా? ఎంజాయ్.
నిన్ను వదలం.
అమ్మా మహాతల్లులు, మీ ఇంటికి యజమాని కావాలన్నా, మీ భర్తలు బాగుండాలన్నా అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఎందుకంటే నేను వెళ్ళిపోతున్నా.
స్వామి స్వామి స్వామి
స్వామి.
ఏమిట్రా అరుపులు కాకుల్లాగా? అసలే నేను ధ్యానంలో ఉన్నాను. సమంతతో
సమంతతో
యాగం చేయిస్తున్నానయ్యా, అంతకన్నా ఏముంటుంది నా పత్యాపారం?
క్షమించండి స్వామి, ఇన్నాళ్ళు నాకు మాత్రమే తెలుసు, ఇప్పుడు మా వాళ్ళకి తెలిసిపోయింది మీ మహిమ.
అవును స్వామి, అందుకే ఆనందాన్ని మీతో పంచుకుందామని వచ్చాను.
ఆనందాన్ని తర్వాత పంచొచ్చు, ముందు ఆ స్వీట్లు పంచు మామా.
తీసుకోండి స్వామి.
మీరు చెప్పినట్టు నా లవర్ది కన్యారాసే స్వామి.
ఇదేంటి నా పత్యాపారం ఎలా జరిగింది? వీణ్ణి మానసికంగా కొట్టాలనుకుంటే మరింత ఉత్సాహంతో ఊపుకుంటూ వచ్చాడు.
ఏం ఆలోచిస్తున్నారు స్వామి?
ఒక్క రాసే కదరా కలిసింది. ఇప్పుడు చూడు, భూమి బక్రించేసి నేలను నాకించేస్తాను రా.
నీ తలరాత నేను మారుద్దాం అనుకున్నా. నాకన్నా ముందే రాసిన నీ విధిరాత చాలా స్ట్రాంగ్గా ఉంది నాయన. నువ్వు ప్రేమించిన అమ్మాయి కన్యారాశిలో పుట్టిన కన్యైనా సుమంగళైతే కదా నీ సొంతం అయ్యేది.
అర్థం కాలేదు స్వామి.
అర్థం కాబోటానికి ఏముంది నా పత్యాపారం? ఆ కన్య నీది కావాలంటే నీకన్నా ముందే వేరొకరితో కళ్యాణం జరిగితేనే అది నీదవుతుంది.
ఇంకో దారి లేదా స్వామి?
ఈ దారి కాకపోతే ఇంకో దారి వెతుక్కోవటానికి ఇదేమన్నా గూగుల్ మ్యాపా నాయన? దరిద్రం, ఇక అంతా పత్యాపారమే.
పర్లేదు స్వామి, 100కి 35 మార్కులతో పాస్ అయ్యే బ్యాచ్ నేను. ఆల్రెడీ మీరు చెప్పిన రెండిట్లో దాంట్లో పాస్ అయిపోయాను కదా, అంటే 35కి ఇంకో 15 కలుపుకొని 50 వచ్చినట్టే కదా.
ఆ అమ్మాయి నీ హైట్ కన్నా 5 సెంటీమీటర్లు తక్కువ ఉంటుంది.
అవును స్వామి.
నీ వెయిట్ కన్నా 5 కిలోలు తక్కువ ఉంటుంది, అవునా?
తెలీదు స్వామి.
సరే, నీ కోసం ఇంకొకటి అడుగుతాను చెప్పు. ఆ అమ్మాయి ఎప్పుడు డల్గా ఏదో కోల్పోయినట్టు ఉంటుంది కదూ?
మీకెలా తెలుసు స్వామి?
నేను అడిగిన రెండింటిలో నీ దగ్గర ఒక్కదానికే సమాధానం ఉంది. అందుకే చెప్తున్నాను, నువ్వు ఇలా మాట్లాడితే ఆ అమ్మాయిని రాహువు శిక్షిస్తాడు.
నేను రక్షిస్తాను.
దరిద్రానికి దుమ్ము దులిపి ఫ్రేమ్ కట్టి పూజ గదిలో పెట్టుకుంటానంటున్నావు. ఇక అంతా పత్యాపారమే.
ఏదేమైనా స్వామి, వదిలే ప్రసక్తే లేదు.
ప్రాణం పోయినా కూడా వదలవా?
నేను పోయినా పర్లేదు స్వామి.
నేను చెప్పింది నీ గురించి కాదు, అమ్మాయి గురించి.
స్వామి
నిజమే నాయనా, నీరు పల్లానికి చేరుతుంది. నీ ప్రేమతో ఆ పిల్ల ప్రాణాలు పంచభూతాల్లో కలిసిపోతాయి. ఇక అంతా పత్యాపారమే. అవన్నీ ఇక్కడ పెట్టి బయలుదేరండి.
నమస్కారం.
నన్ను దీవించండి స్వామి.
అతి వినయం దూర్త లక్షణం. ఒరే సీనుగా, నీకు ప్రేమ కావాలి, నాకు నీతో పగ తీరాలి. అందుకే ప్రేమతో కొడతానురా. ఇక అంతా పత్యాపారమే. ఓం నమ శివాయ.
గురుగారు.
చెప్పు నాయనా.
మీరు చెప్పినట్టుగానే మా వాడు నీళ్ళలో పడి కొట్టుకుపోతున్నాడు.
పోన్లేరా, కొట్టుకుంటూ పోయి ఎక్కడో ఒక దగ్గర తేల్తాళ్లే.
అలాగే గురుగారు.
ఆ సీనుగారిని గంగపాలు చేద్దాం అనుకున్నాం, ఆడే గంగపాలు అయిపోయాడు. ఓం నమ శివాయ. ఇక నిశ్చింతగా పడుకోవచ్చు.
For more videos, please subscribe to iDream.
Hi, this is Sai Kripa, Strength Coach. For more videos, please subscribe to iDream.
And more videos, please subscribe to iDream Media.
Hi, I'm Sirisha Reddy, fashion designer. Please subscribe to iDream Media.
For more videos, please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Hello, అందరికీ నమస్కారం. నేను మీ Getup Srinu. Please subscribe to iDream Media.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.